ఆపరేషన్ సింధూర్ని ఆపరేషన్ సింధూర్ని ఒక మహిళ ఒక మహిళ మహిళల్ని వీళ్ళందరూ కూడాను వదిలిపెట్టేస్తే ఒక మహిళ దీన్ని మొత్తం కూడాను లీడ్ చేస్తుంది. ఆ మహిళ పేరు సోఫియా ఖురేషి. సోఫియా ఖురేషి నాకు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏదైతే పాకిస్తాన్ తో జరిగినటువంటి ఏదైతే యుద్ధం ఉందో ఆ యుద్ధం గుర్తుకొస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో బ్రిగేడర్ ఉస్మాన్, నేను ఆయన్ని మర్చిపోలేను నేను, ఎందుకంటే ఈ భారతదేశ ముస్లింలు స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం కోసం, స్వాతంత్రం తర్వాత కూడాను ప్రాణాలు అసూలు బాసినటువంటి చరిత్రలో కర్నల్ బ్రిగేడర్ ఉస్మాన్ మొదటి వరుసలో ఉంటారు. Sorry, brigadier Usman brigadier Usman గారు అప్పుడు పాకిస్తాన్ తో జరిగినటువంటి యుద్ధంలో ఆ పాకిస్తాన్ ఆయనకి ఆఫర్ వేస్తుంది. ఏమని చెప్పేసి అంటే, మీరు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ గా మీరు రండి, మీరు ఎందుకు, మీరు మేము భాయ్ భాయ్లం, మీరు మేము ముస్లింలం, కాబట్టి మీరు ఇటువైపు వచ్చేయండి అని చెప్తే లెఫ్ట్ లెగ్ తో తన్ని ఆయన తన ప్రాణాలు ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి బ్రిగేడర్ ఉస్మాన్. ఆ బ్రిగేడర్ ఉస్మాన్ ఆ రోజున పాకిస్తాన్ పై జరిగినటువంటి యుద్ధంలో మేము గెలుపు సాధించిన దాంట్లో అతని యొక్క పాత్ర వర్ణించ మర్చిపోలేంది. ఈ రోజున సోఫియా ఖురేషి గారికి నిండు నూరేళ్లు ఆయుష్ ప్రసాదించాలని చెప్పేసి సోఫియా ఖురేషి గారి యొక్క తండ్రి గారు, దాని తర్వాత వారి భర్త తాజుద్దీన్ ఖురేషి గారు కూడాను ఆ కర్నల్ గా ఆయన భారతదేశ ఆర్మీలో సేవలు అందిస్తున్నారు.
ఎస్ సార్. సార్ ఎక్కడ శంకించట్లేదు సార్, కొంతమంది అటు ఇటుగా మాట్లాడుతుంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఏమో క్లారిఫికేషన్ ఇచ్చినారు అనుకుంటా నాకు తెలిసి. I'm sure sir. Sir actually Hafiz Hafiz Saeed sir, ఆయన చనిపోయాడు అని అనుకుంటున్నారా మీరు కూడా?
Thank you అమ్మా.
అంత ఈజీగా సార్, అంత ఈజీగా చనిపోతాడా?
అంటే ఒకటి అన్
నాకైతే ఏమో సార్, నాకైతే డౌటే.
లేదమ్మా, ఆ, నాకు కూడాను డౌటే. ఎందుకంటే ఆ హఫీజ్ సయీద్ అంత తొందరగా ఆ చిక్కుతాడా అంటే కనుక ఆ, నాకు తెలిసినంత వరకు మీరు మీ మీ మాటతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. కానీ తొంభై మంది ఉగ్రవాదులు ఎవరైతే చనిపోయారో ఇందులో ఖచ్చితంగా ఏంటంటే కొంతమంది ఆ పెద్ద తలకాయలు ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు. అది కనుక జరుగుంటే కనుక నిజంగా దాన్ని మనం స్వాగతించాల్సినటువంటి అంశమే.
అవును అవును
కానీ ఇక్కడ ఆ మనం ఒకటి మనం గమనించాల్సిన ఇంకో అంశం ఏంటంటే, ఈ రోజున ఆ పాకిస్తాన్ మీడియా మీరు ఇప్పుడు గమనిస్తే కనుక గగ్గోలు పెడుతుంది. అదేంటంటే మొత్తం కంప్లీట్ గా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ని, తప్పుడు ప్రచారాన్ని తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది.
అవును
అదేంటంటే పాకిస్తాన్ సివిలియన్స్ పై దాడి చేసింది. కానీ వాస్తవానికి వీరు తిరిగి ఏదైతే అటాక్ చేశారో అందులో ఇప్పుడే నాకు వచ్చినటువంటి సమాచారం, నేను ఇందాకే చూసింది, పది మంది జమ్మూ కాశ్మీర్ కి చెందినటువంటి మన భారతీయులు వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు, సివిలియన్స్ ప్రాణాలు కోల్పోయారు అని చెప్పేసి.
అవును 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 సార్.
కానీ ఎక్కడా కూడాను ఎక్కడా కూడాను పాకిస్తాన్ సివిలియన్స్ పై ఎక్కడా కూడాను అటాక్ జరగలేదు అనేది చాలా స్పష్టంగా వస్తున్నటువంటి. ఇంకోటి, వాళ్ళు ఒక విజువల్స్ ని చూపిస్తున్నారు, పాత విజువల్స్ ని. ఏదైతే పాత విజువల్స్ ఉన్నాయో వాటిని చూపించి ఇది ఇలా జరిగింది, ఇది ఇలా చేసాం, మేము ఇలా చేసాం అని చెప్పేసి. కానీ అటువంటిది ఏది జరగలేదు. కాబట్టి we have to verify each and everything, nook and corner నుంచి ప్రతి అంశాన్ని కూడా వెరిఫై చేసిన తర్వాతనే మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
మనం మనం స్పష్టంగా చెప్తున్నాం కదా సార్, ఉగ్ర స్థావరాలు ఎక్కడైనా ఉన్నాయో అక్కడే మనం టార్గెట్ చేసాం. ఆ స్థావరాలే మా లక్ష్యము, ఉగ్రవాదాన్ని నిర్మూలించడమే మా మెయిన్ లక్ష్యం. మేము టార్గెట్ చేసింది కూడా అదే. మనం చాలా క్లియర్ గా చెప్తున్నాం, అట్లాగే క్లియర్ గా ఉన్నాం కూడా. అయినా సరే ఈ ఈ దొంగ బుద్ధి ఎందుకు మార్చుకోదు పాకిస్తాన్? ఎందుకు ఇట్లా సార్? ప్రజలు చూడరా, మన మీడియాని చూడరా, మనం ఏం చెప్తున్నామో చూడరా?
మన మన మీడియాని చూడటం కాదమ్మా, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీరు గమనిస్తే కనుక మీరు అసలు అక్కడ ప్రజలు, అక్కడ లోకల్ గా సిటిజన్ అంటే ప్రజలు ఎవరైనా కానీ ఆ సివిలియన్స్, నార్మల్ సివిలియన్స్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు అక్కడ కూడాను మంచి వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ అత్యంత దారుణమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. ఈ రోజున ఆర్థిక సంక్షోభంలో పాకిస్తాన్ కొట్టుమిట్లాడుతుంది.